పోతన భాగవతము saptama స్కందము మూడవ భాగము. ఉత్సాహ ప్రభు మంత్రశక్తియుతమై ఉద్యోగమారాట సంవిత్ సంపన్నుడైనైతివే. చదివితే వేదంబులన్ శాస్త్రముల్ వత్సారమ్మని జేర జీరి కొడుకున్ వాత్సల్య సంపూర్ణుడై ఉత్సంగాగ్రము చేర్చి దానవ విభుండుత్కంఠ దీపింపగన్. నాయన రమ్మని పిలిచి దగ్గరకు చేరదీసి సంపూర్ణమైన వాత్సల్యంతో తొడపై కూర్చుండబెట్టుకొని దానవ విభుడు అత్యంత కౌతుకముతో పుత్రునిలా అడిగాను. వత్స, గురువుల నుండి ఉత్సాహము పట్టుదలతో కృషి చేసి నేర్చుకొని నీవు ప్రభుమంత్రశక్తియుతుడవై జ్ఞాన సంపన్నుడవైతివా? వేదములు శాస్త్రములు చదివితివా? అనుదిన సంతోషణములు జనిత శ్రమతాప దుఃఖ సంశోషణముల్ తనయుల సంభాషణములు జనకుల గుంగర్ణయుగళ సద్భూషణముల్. పుత్రులతో సంభాషణములు దినదినము ఉత్పన్నమగు కర్మజనిత శ్రమలు తాపములు దుఃఖాలను శోషింపజేసి సంతోషము కలగజేసి తండ్రులకు కర్ణభూషణములగును కదా. ఎల్ల శరీరధారులకు నిల్లను చీకటి నూతి లోపలంద్రెళ్ళక మీరునేమనుమతి భ్రమణంబున ఖిన్నులై ప్రవర్తిల్లక సర్వమున్నతిని దివ్య కళామయమంచు విష్ణునందుల్లము చేర్చి తారడవి నుండుట మేలు నిశాచరాగ్రణీ. ప్రహ్లాదుడు ఇలా బదులు చెప్పాను. ఓ దైత్యశ్రేష్ఠ, ఇల్లు అనబడి చీకటి నూతిలో పడి కొట్టుకుని ఉండక మీరు మేము అని మతిభ్రమణములో దుఃఖమునందక సర్వము అతని దివ్య లీలామయమని ఆ శ్రీహరిని మనస్సులో నిలుపుకొని తాము అడవియందు ఉండుట ఎల్ల శరీరదారులకు శ్రేష్టమైన మార్గము. ఎట్టాడిన నట్టాడుదు రిట్టిట్టని పలుక నిరుగరితరుల శిశువుల్ దట్టించి ఎవ్వరేనియు బట్టించిరో బాలకునకు బరభక్షంబుల్. నా గుంజూడగ చోద్యమయ్యడు గదా నా తండ్రి ఈ బుద్ధి దానీకున్ లోపల దోచెను. పరుల దుర్నీతుల్ పఠింపించిరో ఏకాంతమ్మున భార్గవుల్ పలికిరో ఈ దానవ శ్రేణికిన్ వైకుంఠుండు కృతాపరాధుడతనిన్ వర్ణింపనీకేటికిన్.
సురలందోలుటయో సురాధిపతులన్ సృక్కించుటో సిద్ధులన్ బరి వేధించుటయో మునిప్రవరుల్ బాధించుటో అక్ష కిన్నెర గంధర్వ విహంగ నాగపతులన్ ఆశంబు నిందించుటో హరి అంచున్ గిరి అంచునేల జడ మోహాంధుండవై పుత్రకా. శ్రీహరిని స్మరించడమేలు అని చెప్పిన ప్రహ్లాదునితో తండ్రి ఇట్లనెను: ఈ పిన్న వయస్సులో ఇతరులు ఎట్లు చెప్పిన అటులనే పిల్లలు చెప్పుదురు కదా, మరి ఈ బాలునికి శత్రుపక్షం వారి వాదములు ఎవరైనా నేర్పిపెట్టిరా ఏమి? నాయన, ఆలోచించి చూడగా నీ మాటలు నాకు మరీ విడ్డూరముగా ఉన్నవి. ఈ బుద్ధి నీకే మనస్సులో దోచిన, లేక దుర్మార్గులైన పరులు ఎవరైనా నేర్పించిరా, లేదా నీ గురువులైన భార్గవులే నీకు రహస్యముగా ఈ వక్రబుద్ధిని ఎక్కించిరా? తండ్రి, నీకు తెలియదేమో, వైకుంఠుడు మన పట్ల అపరాధము చేసిన వాడు. అతనిని వర్ణింపవలసిన అవసరం నీకేమున్నది పుత్రా? సురలను తరిమివేయుటయో, సురశ్రేష్ఠలను నలిపివేయుటయో, సిద్ధులను అనేక విధముల వేధించుటయో, మునిశ్రేష్ఠులను బాధించుటయో, యక్షకిన్నెర గంధర్వ విహంగ నాగశ్రేష్ఠులను నాశము చేయుట మొదలైన కార్యములు చేయవలేను గాని హరి గిరి అనుకుంటూ మోహాంధుడవై చెడిపోరాదు. అగ్నుల్ కొందరు మేముదామనుచు మాయం చెంది సర్వాత్మకున్ ప్రజ్ఞాలభ్యువరాన్వయ క్రమములన్ భాషింపగా నేర రాజిజ్ఞాసాపదమందు మూడులు గదా. చింతింప బ్రహ్మాది వేదజ్ఞుల్ తత్పరమాత్మ విష్ణునితరుల్ దర్శింపగానేత్తురే. ప్రహ్లాదుడు ఇలా బదులు చెప్పాను. అజ్ఞానులు కొందరు మేము వారు అనుచు మాయావసులై అందరి యందు ఆత్మరూపుడే వెలయు వారిని ప్రజ్ఞ ద్వారానే తెలియబడు పరమాత్ముని శుష్కవాద ప్రతివాదములచే నిరూపింపదలచుచే వారు మూడులు. బ్రహ్మాది వేదవేత్తలే ఆ పరమాత్ముడైన విష్ణువును దర్శింపజాలరైరు కదా, ఇతరులకు అది సాధ్యపడునా? మందారమకరంద మాధుర్యమునదేలు మధుబంబు ఓవునే మదనములకు నిర్మల మందాకిని వీచికలదూగు రాయంచ సనునే తరంగిణులకు. మందారమకరంద మాధుర్యమునదేలు మధుబంబు ఓవునే మదనములకు నిర్మల మందాకిని వీచికలదూగు రాయంచ సనునే తరంగిణులకు. లలిత రసాల పల్లవ ఖాది అయి చొక్కు కోయిల సేరునే కుటిజములకు పూర్ణేంద్రు చంద్రికాస్ఫురిత చికోరం బరగునే సాంద్రనీహారములకు.
అంబుజోదర దివ్య పాదారవింద చింతనామృత పావన విశేషమత్త చిత్తమే రీతిని తరంబు చేరనేర్చు వినుత గుణశీల మాటలు వేయి నేల. అంబుజోదర దివ్య పాదారవింద చింతనామృత పాన విశేషమత్త చిత్తమే రీతిని తరంబు చేరనేర్చు వినుత గుణశీల మాటలు వేయి నేల. ప్రహ్లాదునికి హరిభక్తిని గురువులే నేర్పించుచుంటిరేమో అను అనుమానము హిరణ్యకశిపుడు వ్యక్తపరచగా, హరిభక్తి తనకు సహజముగానే అప్పినదని, గురువులకే లేని హరిభక్తి వారితరులకు ఎలా చెప్పగలరని గురువును ఉపదేశించి ప్రహ్లాదునన్నను. గురువర్య, మందార పుష్పతేనెల మాధుర్యములో తేలియాడు తేనెటీగ ఉమ్మెత్త చెట్టు వైపు వెళ్ళునా, నిర్మలమైన గంగానదీ అలలలో తేలియాడు రాజహంస వడిగా ప్రవహించు నదులలో ప్రవేశించిన లేలేత మామిడి చిగుళ్లను తృప్తిగా నారగించు కోయిల కొండమల్లెల తుప్పలపై వెళ్ళున, నిండు పున్నమి పండు వెన్నెలలో ఉత్తేజము పొంది విహరించు చకోర పక్షి దట్టమైన పొగ మంచులో ప్రవేశించునా? లేదు, అలా చేయలేవు. ఆ విధముగానే పద్మనాభుని దివ్య పాద పద్మ ధ్యానామృతమును గ్రోలి మత్తెక్కిన నా చిత్తమెట్లు ఇతర విషయములపై పోగలదు? అది అసంభవము గనుక నో సుగుణశీల, 1000 మాటలు ఇంకెందుకు? పంచశరద్వయస్కుడవు బాలుడ వించుగుగాని లేవు, భాషించదు తర్కవాక్యముల చెప్పిన శాస్త్రములోని అర్థమొక్కించుకయైన జెప్పె వసురేంద్రు ముందట మాకు నౌదలల్ పంచుకొనంగ చేసితివి వైరభూషణ వంశదూషణ. ప్రహ్లాదుల మాటలకి ఆగ్రహించిన గురువు ఇలా చెప్పాడు. బాలక, 5 ఏళ్ల వయస్కుడు నీవు, చిన్నవాడవు. ఇంత మాత్రమునైనా లేవు గాని తర్కవాక్యాలు ఎన్నో చెప్పుచుంటివి. మేము నేర్పిన శాస్త్రంలోని అర్థమొకింతైనను చెప్పవు. రాజు వద్ద మాకు తలవంపులు తెచ్చుచుంటివి. శత్రు ప్రశంస చేయుచున్న నీవు నీ వంశాన్ని దూషించుచుంటివి. తనయుడుగాడు శాత్రవుడు దానవ భర్తకు వీడు దైత్య చందనవనం మందు కంటకయుత దక్షితి జాతము భంగి పుట్టినాడు అనవరతంబు రాక్షస కులాంతక ప్రస్తుతి చేయుచుండు దండనమునగాని శిక్షల కుడాయడు పట్టడు కొట్టుడు ద్యుతిన్. వీడు దానప్రభునకు పుత్రుడుగాడు, శత్రువు. దానవ కులమున గంధపు తోట యందు పుట్టిన ముళ్ళమొక్క లాంటి వాడు. ఎల్లప్పుడూ రాక్షస సంహారి అయినా ఆ శ్రీహరినే ప్రశంసిస్తూ ఉంటాడు. తీవ్రమైన దండనములకు కానీ సామాన్య శిక్షలకు కానీ భయపడ్డు. వీరిని పట్టడు, గర్వమణగొట్టడు. నీ పాపని చదివింతము నీ పాదములాన ఇంక నిపుణత తోడన్ గోపింతుము దండింతుము కోపింపకుమయ్య దర్జ కుంజర వింటే.
గురువులు హిరణ్యకశిపునితో ఇలా అన్నారు: ఓ దానవేశ్వర, ఈ బాలుని చదివిస్తాం. నీ పాదముల సాక్షిగా ఇంకా ఎక్కువ నైపుణ్యంతో చదివిస్తాం. మేము అతనిపై కోపిస్తాం, దండిస్తాం. మాపై నీవు కోపించవద్దు దానవ శ్రేష్ఠ. అడుగడుగునకు మాధవానుచింతన సుధామాధుర్యమున మేను మరచువాని నంభోజ గర్భాదులభ్యసింపగలేని హరిభక్తి పుంభావమైన వాని మాతృగర్భము జొచ్చిమన్నది మొదలుగా చిత్తమచ్యుతు మీది చేర్చువాని అంకించు తనలోనకిల ప్రపంచంబు శ్రీ విష్ణుమయమని జలగువాని వినయ కారుణ్య బుద్ధి వివేక లక్షలాది గుణముల కాటబట్టైన వాని శిష్యుబుధలోక సంభావ్యు జీరి గురుడు ముందరికి ద్రొబ్బి తండ్రిని మ్రొక్కుమనుచు. గురువులు ప్రహ్లాదును వెనక తోడుకొని పోయి అనేకమైన శాస్త్రములు నీతులను నేర్పి కొన్నాళ్లకు మరలా రాజు వద్దకు తీసుకుని వెళ్ళిరి. ఆ ప్రహ్లాదుడు ఎట్టివాడని అడగగా అడుగడుగున మాధవానుచింతన సుధామాధుర్యమును గ్రోలి మేనుమరచువాడు, పద్మసంభవుడైన బ్రహ్మదేవుడు కూడా అభ్యసింపలేని హరిభక్తి భావం గలవాడు, మాతృగర్భములో ప్రవేశించి మొదలుగా శ్రీహరి అందే చిత్తమును నిలుపువాడు, ప్రపంచమంతా విష్ణుమయమేనని తనలోన స్తుతించుకొనివాడు, వినయము కరుణ వివేకము మొదలైన దైవీ గుణములకు నివాస స్థానమైన వాడు, బుద్ధిమంతులచే గౌరవింపబడినట్టి ఆ ఉత్తమ శిష్యుడైన ప్రహ్లాదుని గురువు తోడ్కొని వచ్చి రాజు ఎదుట నిల్చుండబెట్టి నమస్కరింపుమని ముందుకు తోసెను.